హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు ఈ పత్తి పంట నేర్చుకోవడం జరిగింది. మనము ఎపిసోడ్ వైజ్గా చెప్పుకుందాం. ఇక ఈ పత్తి పంటలో ఏం చేయాలి, ఎన్ని స్ప్రేలు చేయాలి, ఎన్ని రోజులకు చేయాలి అని తెలుసుకుందాము. పత్తిలో మూడు నుంచి నాలుగు స్ప్రేలు ఏ రైతు అయినా కంపల్సరీగా చేస్తారు. మొదటిది ఈ రోజు ఎపిసోడ్ వన్ అండి. మొదటి సమస్య గడ్డి సమస్య. గడ్డి మందు కొట్టుకున్నాము, హిట్వీడు, ఏజీలు అట్లాంటివి మనం కొట్టుకున్నాం కదా, గడ్డి సమస్య పోయింది. ఇప్పుడు మొక్కను ఎదగకుండా పేనుబంక అనేది అటాక్ అవుతుంది ఇలా. సో చూడండి, ఇది నలభై యాభై రోజుల మొక్క వేసిన తర్వాత ఎదుగుదల లేకపోవడం, ఇగో పేనుబంక ఉండిపోతా ఉందో. యాభై రోజుల పంట ఏ స్టేజ్లో ఉండాలి? సో రోగం సోకనిటువంటి మొక్కలు అయితే ఆరోగ్యంగా ఉన్నవి. రోగం సోకిన మొక్కలు ముడుచుకొని పోయి అలాగే ఉండిపోతూ ఉన్నవి. సో చాలా తక్కువ ధరలలో, సో మనము మ్యాక్సిమం అతి తక్కువ ధరలలో మంచి రిజల్ట్ ఇచ్చే మందుల్ని తెలుసుకుందాము. ఈ మోనోక్రోటోపాస్, సో మోనో అంటే మోనో అంటారు కదా, ఆంధ్రాలో మోనోక్రోటోపాస్ అని పిలుస్తారు. ఈ monocrotophos thirty six percent S L రూపంలో ఉంటుంది. ఈ మోనో అనేది మొక్క మనకు ఉన్నటువంటి ముడతలు పోయి నీటికి రావడానికి మోనో అనేది పనిచేస్తుంది. రెండు వందల యాభై సో పావు లీటరు ఫర్ ఎకరానికి ఇది మోనో అనేది. మోనోతో పాటు మనకు మొక్క వేపుగా రావాలి, నీట్గా రావాలి, గ్రోతింగ్ రావాలి, షైనింగ్ రావాలి. కాబట్టి అదే పిఐకి సంబంధించిన బయోవిటా, సో సీవీడ్, ఇది మైక్రో న్యూట్రియంట్స్ మొక్క ఎదుగుదల రావడానికి, అలాగే మనకు ఎరుపు ఎరుపు సమస్య, పంటాకు సమస్య ఇవన్నీ పోయి ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఫర్ ఎకరానికి బయోవిటా అనేది కూడా. సో తర్వాత మనకు ఇమ్డాక్లోప్రైడ్, కాన్ఫిడార్ అంటాం కదా, ఇమ్డాక్లోప్రైడ్ అనేది సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనే టెక్నికల్ కలిగింది. అది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కాన్ఫిడారు. ఇవి మూడు కూడా కలిపితే మనకు పత్తి పంటలో ఉన్నటువంటి సమస్య పోతుంది. ఆల్టర్నేటివ్గా నాకు ఇంకా కొంచెం మసాలా కావాలి, అదే తక్కువ ధరలలో అదే అగ్రిషన్కి సంబంధించిన వారాహి. ఈ వారాహి మొక్కను ఎదగడానికి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి ఈ సమస్య ఇప్పుడు నేను చూపించా కదా, యాభై రోజుల మొక్క ఎదుగుదల లేక ఇది ఆగిపోయింది కదా. సో దీని కొరకు ఇప్పుడు నాలుగు నుంచి ఐదు ఆరు ఆకులు అయినాయి కాబట్టి స్ప్రే చేసుకోండి. స్ప్రే ఇది కొంచెం గట్టిగా మసాలా వేసినట్టుంటుంది. సో ఇది మనకు రెండు ముడతలు పోయి, కింది ముడత పై ముడత పోయి, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పేనుబంక, నల్లులు పోయి మొక్క వేపుకు రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. మీరు ముప్పై రోజులు, ఇరవై రోజులు ఇరవై రోజుల పైన ఎప్పుడైనా స్ప్రే చేసుకోండి, లేకుంటే ఎదుగుదల ఆగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది తర్వాత అదే అగ్రిషన్కి సంబంధించిన గ్రోతింగ్, ఇది micro nutrients, so amino acids అనేది కలిగి ఉంటుంది మైక్రో న్యూట్రియంట్స్ ఇది. సో ఇది మొక్క వేపుగా రావడానికి, అలాగే గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ మనకు గ్రోతింగ్ అనేది ఏర్పడతా ఉన్నవి. సో ఇవి రెండు బాగా మిక్స్ మసాలా వేసినట్టు ఉంటుంది. దానికంటే ఇంకా తక్కువ ధరలలో అవి మూడు పోల్చుకుంటే ధర కొంచెం ఎక్కువ అవుతుంది. ఇవి రెండు కూడా అతి తక్కువ ధరలలో మొదటి స్ప్రే అయిపోతూ ఉన్నది. మసాలా గట్టిగా వేసి మనము ఏదైనా తింటే ఎలా రుచి వస్తుందో ఈ రెండు స్ప్రే చేయడం వలన రిజల్ట్ అలాగే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే కాంప్లెక్స్ అడుగుతూ ఉన్నారు. సో కాంప్లెక్స్ వచ్చేసరికి ముందుగా చాలామంది రైతులు ఇరవై ఇరవై సున్నా పదమూడు వాడుకుంటారు, అది అందరికీ తెలిసిందే, అది వాడుకోండి. లేదా పది ఇరవై ఆరు వాడుకోండి. రేట్లు కూడా బీభత్సంగా పెరిగిపోయినవి మన కాంప్లెక్స్ ఎరువులకు, గుర్తుపెట్టుకోండి. ఇవి రెండు వాడినటువంటి రిజల్ట్ పెడతాను. తర్వాత ఎపిసోడ్ వన్ అండి ఇది. సో ఏదైనా స్ప్రే చేసుకోండి, మోనో, కాన్ఫిడారు, బయోవిటానా స్ప్రే చేసుకోండి. ఇంకా దానికి కొంచెం గట్టిగా మసాలా యాడ్ చేయాలంటే ఇవి రెండు కూడా ఎదగకుండా చేస్తుంది మొక్కల్ని. ఇలా మచ్చలు మచ్చలు, సో ఈ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఇప్పుడు వాడుకుంటేనే కొంచెం బెటర్గా ఉంటుంది. సో బాయ్ అండి, ధన్యవాదాలు.